Hi friends, welcome to my channel natural matti patralu తయారీ. ఇవి ముంతలు అన్నట్టు పెంటిళ్ళకు ఉపయోగించుకుంటారు. అయితే ఇవి నార్మల్గా ముంతల్లాగా పట్టిండు కదా, పట్టిన తర్వాత మళ్ళీ వీటిలకు కొత్తగా బొడ్డు ముంతలు అంటారు. ఇట్లా ఇవి బొడ్డు ముంతలు అంటారు. ఇట్లా బొడ్డు పెట్టేసేయాలి, చిన్నగా మట్టి తాలూకా చేసి పెట్టేసి ఇక్కడ ఒక రంధ్రం కొడితే దీన్ని బొడ్డు ముంత అని అంటారు. పెళ్ళిళ్ళకు దేనికో ఉపయోగిస్తారు దీనిని. ఇవన్నీ ఇట్లా పెట్టి పెట్టాలన్నట్టు మధ్యలో ఇట్లా ఒక రంధ్రం హోల్ చేసి పెట్టేసేయాలి. దీన్ని బొడ్డు ముంత అంటారు. నార్మల్గా ఇట్లయితే శారీ పైన పెట్టేసి తర్వాత హ్యాండ్ వర్క్ అనేది ఉంటుంది, ఇట్లా పెట్టేసి రంధ్రం పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, మీ తన కనుక కొత్తగా ఇట్లా చేసినట్లయితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.